ముఖ్యంగా చెప్పవలసిన విషయం భగవద్బంధువులందరికీ, పెద్దల్లో కలుపుతాము. ఈ మాట మీరు చాలా చోట్ల వినే ఉంటారు. పెద్దలు అంటే ఎవరు? చనిపోయినటువంటి పూర్వీకులు, పితామహ ప్రపితామహ వాళ్ళల్లో తన తండ్రిని కలపడానికి, పితృమహ కలపడానికి మనం ఏం అంత శక్తి కలవైతం వాళ్ళ కాము. వాళ్ళకి పిండ ప్రదానం చేసి వారిలో ఒకరినిగా చేర్చడం. కొంతమంది ఏం చేస్తారంటే, ఉదాహరణ చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించింది కాదు. జ్యేష్ఠ మాసం అనగా జూన్లో చనిపోతారు. ఆగస్ట్ సెప్టెంబర్లో భాద్రపద మాసం వస్తుంది. పెద్దల్లో కలిపేసేయండి, సంవత్సరం అయిపోయింది అని అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ వివాహాలు చేస్తూ ఉంటారు, గృహప్రవేశాలు చేస్తూ ఉంటారు, శుభకార్యాలు చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం? సంవత్సరీకం అంటే సంవత్సరంలో ఉండేటువంటి నెలలు 12. 12 నెలలకే దాన్ని మనము తగ్గించి తగ్గించి జూన్ నుంచి సెప్టెంబర్ 3 నెలల్లో పెద్దల్లో కలిపేస్తున్నాం. ఇది చాలా తప్పు. ఇది అందరూ గమనించి సంవత్సర కాలం ఖచ్చితంగా సూతకాన్ని పాటించి సంవత్సర కాలం ఏ తిథి రోజు ఏ మాసంలో ఏ పక్షంలో చనిపోయాడో ఒక బ్రాహ్మణుని సంప్రదించి ఆయన చెప్పిన ద్వారా చేయడం మంచిది. కొంతమంది కూడా, నేను పేరు చెప్పను ఎవరిది, ఏ వర్ణంను ఉద్దేశించింది కాదు, చేసుకోండి ఏం కాదు అని చెప్తున్నారు. అది తప్పు. మంచి చెప్పే మనమే తప్పనిసరిగా సంవత్సరం అన్ని వర్ణాలు పాటించాలి అని చెప్పాలి. వర్ణములు అంటే కులములు. వాస్తవానికి కులములు మనం పెట్టుకున్నాం. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర నాలుగే వర్ణాలు మనకు. యజ్ఞోపవీతం వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పిండ ప్రదానం చేయవచ్చు. దాంట్లో మా పూర్వీకులు పిండ ప్రదానం పెట్టలేదండి, మేము ఇప్పుడు పెట్టము అంటారు. అది తప్పు. అప్పుడు వారి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేకపోవడం వల్ల చేసి ఉండకపోవచ్చు. ఇప్పుడు మన ఆర్థిక స్థితిగతులు బాగున్నాయి కాబట్టి అందరూ చేయడం చాలా ఉత్తమం. ఇక రెండవది, పిండ యజ్ఞోపవీతము లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో, వాళ్ళ పెద్దలు చనిపోయిన తిథి, ఆ పితృకార్యం రోజున్నే సంవత్సర కాలంలో మళ్ళీ అదే రోజు ఒక బ్రాహ్మణుని పిలిపించుకొని తిలతర్పణాలు వదిలి స్వయం పాకం ఇచ్చి వారి వారి పెద్దల ఫోటోలు పెట్టుకొని నమస్కారం చేసుకొని బంధువులను పిలిపించుకొని భోజనాలు పెట్టించడం ఆనవాయితీ. ఇది యథావిధిగా చేయడం మంచిది. ఇక యజ్ఞోపవీతం వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పిండ ప్రదానం పెట్టవలసిందే.
దీంట్లో వేరే మనకు అవకాశం లేదు. రెండవది, మరీ మరీ ముఖ్యంగా చేతులు జోడించి చెప్పుతున్నది ఏంటంటే, సంవత్సరీకం చనిపోయినప్పటి నుంచి మరలా వచ్చే సంవత్సరమే పిండ ప్రదానం చేసి పెద్దలలో కలపండి. దయచేసి 3 నెలలకు 4 నెలలకు భాద్రపద మాసంలో అమావాస్య వచ్చింది, నేను పెద్దల్లో కలిపేస్తాను అని ప్రయత్నం చేయకండి. ఇది కొన్ని రోజులైన తర్వాత మనకు పితృదోషాలుగా పరిగణింపబడతాయి. ఇది ఎవరిని భయపెట్టాలనే ఉద్దేశంతో చెప్పడం లేదు, శాస్త్రానువచనం ఇలా ఉంది కాబట్టి అది మీకు చెప్తున్నాను. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో సంవత్సరం కాకుండా సంవత్సరీకం చేయకండి. జై శ్రీమన్నారాయణ.